सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఇంకేముందండి, మరొక్క రోజులో vinayaka chavithi వచ్చేస్తూ ఉన్నది. vinayaka chavithi పండుగ మాత్రం ఇంటింటా హిందువులు ఎంతో అద్భుతంగా ఆచరించుకుంటూ ఉంటారు. పిల్లలు పెద్దలు అందరికీ కూడా సంబరమే. అలాంటి గొప్ప పండుగ, అలాంటి సంతోషకరమైనటువంటి పండుగ వచ్చేసింది. vinayaka chavithi ఏ విధంగా ఆచరించుకోవాలి ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. చాలామంది vinayaka chavithi నాడు పూజ ఎప్పుడు చేసుకోవాలి, వర్జ్య దుర్ముహూర్తాలు రాహుకాలాల్లోనూ చేసుకోకూడదట కదా అంటే అలా ఏమీ లేదండి, శాస్త్రంలో ఎక్కడా లేదు. vinayaka chavithi వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనేది వ్రతకల్పంలో చెప్పిన విధంగా మనం ఆచరించాలి తప్ప వర్జ్య దుర్ముహూర్తాలు రాహుకాలాలు అక్కర్లేని భయాలు ఎందుకండి? మనం చూసుకుంటే వ్రతకల్పంలో మాసి భాద్రపదే శుక్లే చతుర్థ్యాం దేవమర్చయేత్ ప్రాతః శుక్లతిలై స్నాత్వా మధ్యాహ్నే పూజయేన్ నృప అన్నారండి. భాద్రపద శుక్ల చవితి నాడు మనం మధ్యాహ్న కాలంలో వినాయకుణ్ణి అర్చించాలి. మధ్యాహ్న కాలం అంటే ఏమిటి? మనకు మొత్తం రోజులో అంటే వైదిక కాలమానం ప్రకారం చూసుకుంటే మొత్తం రోజులో ముప్పై ముహూర్తాలు ఉంటాయి, దృష్టిలో పెట్టుకోండి. ముహూర్తము అనంటే నలభై ఎనిమిది నిమిషాలు. పగలు పదిహేను ముహూర్తాలు, రాత్రి పదిహేను ముహూర్తాలు. పగటి పదిహేను ముహూర్తాల్లో కూడా ఎనిమిదవ ముహూర్తానికి మధ్యాహ్న కాలము అని పేరు. ఉదాహరణకు ఉదయం ఆరు గంటలకు సూర్యోదయం అయితే కనుక అప్పటి నుండి పగలు మొదలవుతుంది. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం దాకా పదిహేను ముహూర్తాలు ఉంటాయి. ఆ రకంగా చూసుకున్నప్పుడు మీ ఊర్లో ఉదయం ఆరు గంటలకి సూర్యోదయం అయిందే అనుకోండి, ఆ తరువాత ఏడు ముహూర్తాల కాలం వదిలేయాలి. ఏడు నలభై ఎనిమిదిలో మనం చూసుకుంటే కనుక మూడు వందల ముప్పై ఆరు నిమిషాలండి. అంటే ఆరు గంటలకు సూర్యోదయం అయినటువంటి పక్షంలో ఆరు ఐదు పదకొండు, ఆ తర్వాత ముప్పై ఆరు నిమిషాలు అంటే పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు వదిలేయాలి. పదకొండు గంటల ముప్పై ఏడవ నిమిషం నుండి నలభై ఎనిమిది నిమిషాల కాలానికి మధ్యాహ్నము అని పేరు. అంటే పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు మధ్యాహ్న కాలం ఉంటుంది ఒకవేళ ఆరు గంటలకు సూర్యోదయం అయితే. సూర్యోదయం ఒక నిమిషం ఎక్కువైతే కనుక ముందుకు జరుపుకోవాలి, ఒక నిమిషం తక్కువైతే కనుక వెనక్కి జరుపుకోవాలి. ఈ విధంగా మధ్యాహ్న కాలాన్ని మనం నిర్ణయించుకోవాలి. రమారమి చూసుకుంటే కనుక మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మనం పూజ చేసుకోవచ్చు. ఉదయం నుండి ఏ విధంగా చేసుకోవాలి అని అంటే కనుక ప్రాతః శుక్లతిలై స్నాత్వా అన్నారు, దృష్టిలో పెట్టుకోండి. ఉదయం మనం స్నానం చేసినప్పుడు సబ్బుకు బదులుగా తెల్ల నువ్వులతో రుద్దుకుని స్నానం చేయమని చెప్పారు. దానివల్ల కూడా అనేక దోషాలు పోతాయి, మనకు విఘ్నాలు తొలగి రోగాలు కూడా పోయి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఆ విధంగా మనం ఉదయాన్నే శుక్ల తిలలు అంటే తెల్ల నువ్వులతో స్నానం చేసి మధ్యాహ్న కాలం లోపల వండుకోవాల్సినటువంటివన్నీ కూడా వంటలన్నీ చేసుకుని, అదేవిధంగా పూజకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుని మధ్యాహ్న కాలంలో వినాయక వ్రతాన్ని ఆచరించుకోవాలి. ఏ విధమైనటువంటి వినాయకుణ్ణి పూజించాలి అది కూడా తెలుసుకోవాలండి మనం. చాలామందికి ఎంత వెర్రంటే మండపాల్లో చెబుతూ ఉన్నది, ఇంట్లో కాదు. చాలామందికి తెలియనటువంటి అంశం, లేకపోతే తెలిసి కూడా చేస్తూ ఉన్నటువంటిది. ఎలా పెడితే అలా తయారు చేసే వినాయకుణ్ణి అర్చించకూడదండి. స్వశక్త్యా గణనాథస్య స్వర్ణరౌప్యమయాకృతం అథవా మృణ్మయం కుర్యాత్ విత్తశాఠ్యన్న కారయేత్ అన్నారు. బాగా డబ్బులున్న వాళ్ళు బంగారు వినాయకుణ్ణి పూజించవచ్చు. ఇంకొంచెం అంతకంటే అంత డబ్బులు కాకుండా తక్కువ ఉన్న వాళ్ళు వెండి వినాయకుణ్ణి పూజించవచ్చు. లేకపోతే మట్టి వినాయకుణ్ణి పూజించమన్నారు. పంచలోహాలతో చేసేటటువంటి వినాయకుణ్ణి కూడా అక్కడక్కడ పూజిస్తారు. కాకపోతే బంగారము, వెండి, లేకపోతే మట్టి, ఈ మూడు మనకు శాస్త్రంలో నేరుగా చెప్తూ ఉన్నారు. పంచలోహాలు కూడా పనికి వస్తాయి, దృష్టిలో పెట్టుకోండి. అయితే చాలా కాలంగా మనమంతా మట్టి వినాయకుణ్ణే పూజిస్తూ ఉన్నాం. కలియుగంలో మట్టి వినాయకుడు, మట్టి శివలింగం, పార్థివమూర్తి అంటారు. వీటికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ యొక్క మట్టితో తయారు చేసిన శివలింగాన్ని పూజించినా వినాయకుడిని పూజించినా కూడా అద్భుతమైనటువంటి ఫలం వస్తుంది. కావున ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లు, మరొక వెర్రిలు మరొక వెర్రులు పనికి రావు. దానికి పూజ చేస్తే మనకు ఫలితం రాదు. ఆ వినాయకుడు కూడా మనం అనేక రోజులుగా చెప్పుకుంటూ ఉన్న విధంగా ఏకదంతం శూర్పకర్ణం నాగయజ్ఞోపవీతినం, లేకపోతే ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం అంటే ఒక దంతమే ఉండి పూర్తిగా ఇంకొక దంతం చిన్నగా ఉంటుంది. ఆ యొక్క లక్షణం ఉండాలి వినాయకుడి విగ్రహానికి. శూర్పకర్ణం చేట చెవులు ఉండాలి. నాగయజ్ఞోపవీతినం నాగుపాము కట్టబడి ఉండాలి యజ్ఞోపవీతంలాగా, లేకపోతే నడుముకు కానీ కట్టబడి ఉండాలి. చతుర్భుజం అన్నారు, లేకపోతే అంటే నాలుగు చేతులు ఉండాలి. నాలుగు చేతులు ఉంటాయి. ఆ నాలుగు చేతుల్లోనూ ఒక చేతితో పాశాన్ని, ఒక చేతితో అంకుశాన్ని, ఒక చేతితో అభయాన్ని, ఒక చేతితో లడ్డును ధరించి ఉంటాడు, అంటే మోదకాన్ని ధరించి ఉంటాడు. ఈ రూపాలు ఉన్నటువంటి వినాయకుణ్ణే మనం పూజించాలి. అంతేకాని ఎవరో నాకు ఒక సినిమా హీరో బాగా ఇష్టం అంటే ఆ సినిమా హీరో ఆ సినిమా పాత్రతో వినాయకుణ్ణి తయారు చేసి అర్చిస్తే ఆ హీరో అనుగ్రహం వస్తుందేమో కానీ వినాయకుడి నుండి ఆగ్రహాన్నే చవిచూస్తారు, దృష్టిలో పెట్టుకోండి. మండపాల్లో కూడా ఇలాంటి వేషాలు వేయకండి దయచేసి. మట్టి వినాయకుణ్ణి పూజించండి, శాస్త్రంలో చెప్పిన వినాయకుణ్ణి పూజించండి. పోనీ ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలే కాకపోయినా పురాణంలో చెప్పినటువంటి ఏదో ఒక రూపాన్ని పూజించండి. అంతేకాని ఏ పురాణంలోనూ లేనటువంటి ఏదైనా ఒక సినిమాలో ఉన్నటువంటి వినాయకుడిని మాత్రం దయచేసి పూజించకండి. తద్వారా లేని అరిష్టాలు కొని తెచ్చుకోకండి. భక్తి ముఖ్యం అండి, మేము ఎలాగైనా చేసేస్తాం అంటే కుదరదండి. అన్ని చోట్ల అలాంటివి కుదరవు. ఆ భక్తి వేరు, ఈ భక్తి కాదది. అదేవిధంగా మండపాల వద్ద డీజేలు పెట్టుకుని సినిమా పాటలు వేయకండి, చాలా అరిష్టం. మన ఇంటికి ఒక గొప్ప ముఖ్య అతిథిని, పెద్ద ఆయన్ని పిలిపించేసుకుని మనం ఇంట్లోని డీజే పాటలు వేసుకుని మనం తందనాలు ఆడితే ఎలా ఉంటుందండి? ఆ అధికారి కోప్పడ్డా ఇది కూడా అంతే. కావున డీజేలు ఈ విధమైనటువంటి సినిమా పాటలకు కాదు, గణపతికి సంబంధించినటువంటి పాటలకు ఆడియో సిస్టంలను ఉపయోగించుకుంటూ ఉండండి. అంతేకాదు, వినాయక మండపాల వద్ద ఎప్పుడూ కూడా తాగి తందనాలు ఆడవద్దు, జీవితం అధోగతి పాలు. స్వగృహస్యోత్తరే దేశే మంటపం కారయే తతః అన్నారు. ఈ విధంగా ఇంట్లో మట్టి గణపతిని ఏర్పాటు చేసుకున్న తరువాత ఇంటిలో ఉత్తర భాగమునందు ఉత్తరం వైపు మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చిన్నగా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగా మంటపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పాలవెల్లి కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. పాలవెల్లి ఎందుకు కడతారు అని రేపటి వీడియోలో చెబుతాను. పాలవెల్లి ఏర్పాటు చేసుకోవాలి. మండపం ఒక బల్ల లాంటిది కానీ లేకపోతే నేల మీదైనా వస్త్రం అది వేసి దాని మీద బియ్యం పోసుకోమన్నారు. యవైర్వా తండులేనవా తన్మధ్యే అష్టదళం పద్మం అన్నారు. అంటే యవలు కానీ ధాన్యం కానీ, యవ ధాన్యం అని అమ్ముతారు, మామూలు ధాన్యం బియ్యం ఇచ్చేటటువంటి ధాన్యం కూడా అమ్ముతారు, లేకపోతే బియ్యం. ఈ మూడింట్లో ఏదో ఒక దాన్ని చక్కగా మీరు ఆ యొక్క తువ్వాల మీద కానీ పీట మీద కానీ వేసుకుని అందులోనే పద్మాన్ని లిఖించి దాని మీద గణపతిని కూర్చోపెట్టాలి. గణపతి మీద పాలవెల్లి ఉండాలి. పాలవెల్లికి రకరకాల పళ్ళు కట్టుకోవాలి. ఇది మనం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విధానం. తదుపరి వీడియోలో మరిన్ని విశేషాలు చెబుతాను. మీకేమైనా సందేహాలుంటే తప్పక కామెంట్ చేయండి. స్వస్తి.